రాజధాని అమరావతిలో రివర్ ఫ్రంట్ ప్రాంత అభివృద్ధిలో భాగంగా 250 ఎకరాల్లో కల్చర్ డిస్ట్రిక్ట్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. సింగపూర్కు చెందిన సుర్బానా జురాంగ్ రూపొందించిన రాజధాని అమరావతి మాస్టర్ ప్లాన్లో కృష్ణా నదీ తీరంలో కల్చర్ డిస్ట్రిక్ట్ను ప్రతిపాదించారు. దానికి మరింత విస్తృత రూపం ఇస్తూ రూపొందించిన ప్రణాళికలను అమరావతి అభివృద్ధి సంస్థ అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. కల్చర్ డిస్ట్రిక్ట్ ప్రతిపాదనకు సీఎం ఆమోదముద్ర వేసినట్లు సమాచారం. రాష్ట్ర చరిత్ర, సంస్కృతి, కళలకు అద్దం పట్టేలా కల్చర్ డిస్ట్రిక్ట్ను తీర్చిదిద్దాలన్నది ఆలోచన. పూర్తి స్థాయి ప్రణాళికలను త్వరలో సిద్ధం చేయనున్నారు. ఇందులో భాగంగా river ghat, culture promenade, lawn terrace, high street, river market, సాంస్కృతిక కేంద్రం, కమ్యూనిటీ ప్లాజా, యాంపీ థియేటర్, సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణకు వేదిక, multipurpose play ground, kids play area, ribbon walk, selfie corners, viewing డెక్లు ఇందులో ఏర్పాటు చేస్తారు.